ఈ డే క్యాచ్ అనేది వాళ్ళ లాంచ్ చేయడం జరిగిందండి. ఇది ఒక యాప్, బోత్ ఆండ్రాయిడ్ అండ్ ఐఓఎస్లో అవైలబుల్గా ఉంటుంది. ఇదేంటంటే ఒక ఫార్మర్స్ నెట్వర్క్ అండి. ఈ డే క్యాచ్ అనేది ఒక ఫార్మర్స్, ఎంటైర్ తెలంగాణ, ఏపీలో ఉన్నటువంటి ఆక్వా ఫార్మర్స్ అందరినీ ఒక గ్రూప్గా తీసుకుని వచ్చి వీళ్ళు పండించిన పంటని చాలా సాధ్యమైనంత త్వరగా కస్టమర్కి ఫ్రెష్గా అందించేలాగా దీన్ని ప్లాన్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఏమవుతుందంటే ఐస్లో ఉండి దాదాపు 24 అవర్స్ తర్వాత, కొన్ని కొన్నిసార్లు అయితే ఆల్మోస్ట్ వన్ వీక్ తర్వాత కానీ ఫిష్ అవైలబుల్గా ఉండట్లేదు. హైదరాబాద్లో ఇది చాలా సర్వసాధారణంగా చూస్తున్నాం. లేదంటే ఫ్రోజన్, కంప్లీట్గా ఫ్రోజన్ అయిపోయి ఉంటుంది. అలా కాకుండా రియల్ ఫ్రెష్ ఫిష్ టేస్ట్ చేయాలంటే డే క్యాచ్ అనేది ఒక ఆపర్చునిటీ అనమాట. ఎందుకంటే ఎప్పుడైతే ఆర్డర్ పెడతారో టోటల్గా వాళ్ళు వచ్చిన ఆర్డర్స్ అన్నింటినీ చూడటం, ఓకే, ఈ రకమైన ఫిష్, ఈ రకమైన రొయ్యలు, ఈ రకమైన ఫిష్ ఇంతింత అవసరం ఉంది అనేది మనకు టోటల్గా 12 గంటల కల్లా ఎవరైతే చెప్తారో అప్పుడు ఇమీడియట్గా ఆ పద్ధతి ప్రకారమే హార్వెస్ట్ చేసి, అన్ని చేపలను మాత్రమే హార్వెస్ట్ చేసి, అన్ని రొయ్యలను మాత్రమే హార్వెస్ట్ చేసి, దాన్ని ఇమీడియట్గా ఒక 4-5 అవర్స్లో ప్రాసెసింగ్ కంప్లీట్ చేసేసుకొని, ఒక పెద్ద ప్రాసెసింగ్ యూనిట్ ఉంది, ఆ ప్రాసెసింగ్ టీం కూడా ఉందండి మనకి. ఆ టీమ్ తోటి క్లియర్ అంతా క్లీన్ చేసి వాటిని ప్యాక్ చేసి, ఆ ప్యాక్ చేసిన దాన్ని ఐస్లో పెట్టేసుకొని ఇమీడియట్గా ఒక 6 అవర్స్లో హైదరాబాద్ వచ్చేస్తుంది. అక్కడ ఎర్లీ మార్నింగ్ ఇమీడియట్గా డోర్ డెలివరీ చేసేస్తున్నాం. దీనివల్ల ఏంటంటే ఎవరైతే గృహిణి లేకపోతే వారి హస్బెండ్ ఎంప్లాయీ సాటర్డే రెస్ట్ తీసుకుందామనో అలా పడుకునుండే టైంని, లేకపోతే సండే రెస్ట్ తీసుకుందామని పడుకునుండే టైంని పొద్దున్నే లేచి మార్కెట్కి వెళ్ళి అక్కడ 2 అవర్స్ వెయిట్ చేసి ప్రాపర్ ఫిష్ దొరక్క, అనుకున్న ఫిష్ లేక, దాని క్వాలిటీ బాగోక వెనక్కి వచ్చేయడం జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు అదే తీసుకొని రావడం జరుగుతుంది. అలా కాకుండా చాలా ఫ్రెష్గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. సో ఒక 2 అవర్స్ అడిషనల్గా ఆయనకి స్లీప్ దొరుకుతుంది, ఫ్రెష్ క్వాలిటీ కూడా దొరుకుతుంది, డోర్ డెలివరీ అయిపోతుంది. దాన్ని నీట్గా వాష్ చేస్తారు, జస్ట్ ఇమీడియట్గా కుక్ చేసేసుకునేలాగా, ఒక వాష్ అండ్ ఇమీడియట్గా కుక్ చేసుకునేలాగా డైరెక్ట్ హోమ్ డెలివరీ వచ్చేస్తుంది అండ్ ఫ్రెష్గా. సో లెస్ దాన్ 12 అవర్స్ అనేది యాక్చువల్ టార్గెట్. రావటం కూడా అలాగే వస్తుంది, కానీ హైదరాబాద్కి వచ్చేటప్పటికి అప్రాక్సిమేట్లీ మిడ్ నైట్ 1 o'clock అట్లా అవుతుంది. ఆ టైంలో డోర్ డెలివరీస్ పాసిబుల్ కాదు కాబట్టి మార్నింగ్ 4 వరకు వెయిట్ చేసి 4 నుంచి డెలివరీ టీం పిక్ చేసుకొని 5 ఆ ప్రాంతం నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో మోస్ట్లీ 6 అనేది మేము పెట్టుకున్నటువంటి ఐడియల్ టైం. 6 to 8 మధ్యలో డెలివరీస్ కంప్లీట్గా అందరికీ అందుబాటులోకి వెళ్ళిపోయేలాగా ఇది ప్లాన్ అండి. అలాగే దీనిలో చాలామందికి డ్రై ఫిష్ కూడా ఇష్టం. సో డ్రై ఫిష్ కానీ డ్రై ప్రాన్స్ కానీ అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా అంటే comparatively best quality and comparatively best price కూడా. ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యంగా ఒక్కొక్కసారి అన్ని కేజెస్ మాత్రమే మనం తీయం కదా. ఇప్పుడు 300 కిలోల ఆర్డర్ వచ్చింది, కానీ మనం హార్వెస్ట్ చేసినప్పుడు అది 400 కిలోలు ఉండొచ్చు. సో ఆ 100 కిలోలు ఏం చేస్తామంటే ఇమీడియట్గా పికిల్ చేసేస్తున్నాం. సో ఫ్రెష్ ప్రాన్ పికిల్, దానివల్ల ఏంటంటే న్యాచురల్గా అప్పటికప్పుడు వచ్చిన టేస్ట్ కాబట్టి చాలా దాన్ని అథెంటిక్గా ఉంటుందన్నమాట. రియల్ ప్రాన్ టేస్ట్ కనబడుతుంది. అండ్ ఇంకొకటి, ఈ సంక్రాంతికి పుంజులు పెంచుతారు, చాలామంది పందాలు వేస్తారు. పందాలు వేయకుండా మిగిలిపోయిన పుంజులు కూడా చాలా ఉంటాయి, అవి కూడా అమ్మకానికి ఉంటాయి. అండ్ చాలా చోట్ల పుంజులు అవైలబుల్గా ఉంటాయి. కేవలం ఆ పుంజులను మాత్రమే తీసుకొని దాంతో పందెం కోడి పిక్కలు అని చెప్పి ఒకటి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఇది నాటుకోడి పిక్కలను, లేకపోతే దానిలో యాసిల్ క్రాస్, లేకపోతే బ్రాయిలర్ కోడినే పెట్టేసి అదే ఇచ్చేయడం, అలాంటి కాన్సెప్ట్ కాకుండా ప్యూర్ పందెం కోడితోటి చేసినటువంటి పిక్కలు. అది కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా, ఎందుకంటే ఆ కోడి మినిమమే 4000 స్టార్టింగ్ ఉంటుంది. అది మహా ఉంటే 3 kgs వెయిటే ఉంటుంది. ఇది కొంచెం టేస్ట్ కూడా ఎలా ఉంటుందంటే, ఇది బాదం పప్పులు జీడిపప్పులతో పెరిగిన కోడి కాబట్టి దాని టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా డే క్యాచ్లో ఫ్రెష్ ఫిష్, ఫ్రెష్ ప్రాన్స్ దొరకడమే కాకుండా మంచి పికిల్స్, అలాగే డ్రై ఫిష్, ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉండేలాగా ప్లాన్ చేయడం జరిగింది. సో దయచేసి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. క్వాలిటీ ఫిష్ దొరుకుతుంది, డెఫినెట్గా హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. మన ఒమేగా యాసిడ్, ఫ్యాటీ యాసిడ్స్ మనకి బాగా అందడం వల్ల మన మెమరీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో హైదరాబాద్కి రియల్ ఫ్రెష్ ఫిష్ని అలాగే ఫ్రెష్ ష్రింప్ని టేస్ట్ చేయించడానికి డే క్యాచ్ సిద్ధంగా ఉంది. దయచేసి డౌన్లోడ్ చేసుకోండి.
సో ఎక్కడెక్కడ బ్రాంచ్లు మిమ్మల్ని సంప్రదించాలంటే ఎట్లా?
సో యాజ్ ఆఫ్ now ఇది ఎల్బీ నగర్ నుంచి మొదలు పెట్టుకుంటే పటాన్చెరు లైన్ వరకే వచ్చేసిందండి. ఈ లైన్ మొత్తం ఈ స్ట్రైట్ లైన్గా వచ్చేసింది. అండ్ కాప్రా, సైనిక్పురి అవైలబుల్గా ఉంది. ఇంకా బోయిన్పల్లి, సుచిత్ర అండ్ కొంపల్లి. సో ఈ ప్లేసెస్ వరకే అవైలబుల్గా ఉందండి. అంటే మియాపూర్ ఇలాంటివన్నీ కవర్ అయిపోయినాయి, బాలానగర్ ఇలాంటివన్నీ కూడా కవర్ అయిపోయినాయి, మణికొండ కూడా కవర్ అయిపోయింది, మాదాపూర్, కోకాపేట ఇవి రెండు కూడా కవర్ అయిపోయినాయి, నాగోల్ కూడా అయిపోయింది. ఇంకా వెరీ సూన్ సిటీ మొత్తం కూడా వచ్చేస్తుంది.
మిమ్మల్ని ఎట్లా సంప్రదించాలి?
మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని సంప్రదించవచ్చు, లేదు దానిలోనే చాట్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీరు అప్రోచ్ అయితే ఎవరో ఒక మా టీం మెంబర్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. ఒకవేళ మీరు ఏదైనా దానిలో ఏదైనా డిఫికల్టీ ఫేస్ చేసినా నెంబర్ ఉంటుంది, మీరు అప్రోచ్ అయ్యి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Yeah, thank you very much.
ప్రతి ఒక్కరు కూడా.
So Hyderabad ప్రజలందరికీ, అలాగే ఖమ్మం, కర్నూలులో కూడా ఇది ఇనీషియల్గా స్టార్ట్ చేయడం జరిగింది. విజయవాడ, గుంటూరు, కరీంనగర్ కూడా వెరీ సూన్ ఒక 20 డేస్లో వచ్చేస్తుంది. మంచిర్యాల, మహబూబ్ నగర్, కొత్తగూడెం ఇలా ఈ ఏరియాస్ అన్నీ కవర్ అయిపోతున్నాయండి ఒక 20 డేస్లో. సో యాజ్ ఆఫ్ now ఎక్కడైతే అవైలబుల్గా ఉందో వాళ్ళు మాత్రమే బుక్ చేసుకునేలాగా చేసాము. తర్వాత తర్వాత మిగతా అన్ని ప్లేసెస్కి వచ్చేస్తుంది. పికిల్స్, డ్రై ఫిష్ మాత్రం అక్రాస్ ఇండియా, ఈవెన్ ఎక్స్పోర్ట్స్ కూడా పాసిబులే, అది చేసేస్తున్నాం. బట్ ఫ్రెష్ ఫిష్ అనేది మాత్రం కొన్ని కొన్ని పిన్ కోడ్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మిగతా హైదరాబాద్ కూడా less than a month entire Hyderabad cover అయిపోతుందండి. Okay, thank you. And దయచేసి అందరూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే daycatch.in అనేటువంటి వెబ్సైట్ ఉంది, దానిలో కూడా విజిట్ చేయొచ్చు. ఒకవేళ మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఫారిన్ కంట్రీస్లో ఉండి వాళ్ళకి దీని ద్వారా ఆర్డర్ చేసుకోవాలన్నా daycatch.in అనే వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. క్వాలిటీలో అస్సలు కాంప్రమైజ్ కావండి. ఫ్రెష్ ఫిష్ని అలాగే ఫ్రెష్ షింప్ని మాత్రమే మేము సప్లై చేయడానికి అదే విజన్తో ఉన్నాం, అదే చేస్తాం. Thank you so much. అయినందుకు క్షమించాలి. సో ఈ యాప్ ఏదైతే డే క్యాచ్ ఉందో ఇది ఒక ఫార్మర్స్ అవుట్లెట్ లాంటిదండి. ఎవరైతే ఫార్మర్స్ పండిస్తారో ఆ పండించిన పంటని మధ్యవర్తి అనేది లేకుండా ఫార్మర్కి బెటర్ ప్రైస్ వస్తుంది, కన్జ్యూమర్కి బెటర్ ప్రైస్ వస్తుంది. ఆ విధంగా ప్లాన్ చేయడం జరిగింది. It's a farmers outlet బేసిక్గా. దీనివల్ల ఏంటంటే చెత్త చెదారం వేసి పెంచుతున్న కొల్లేరు లాంటి ప్లేసుల నుంచి వచ్చే ఫిష్ కాకుండా తెలంగాణలో ఏదైతే మంచి ఫిష్ దొరుకుతుందో అలాంటి మంచి ఫిష్ని, అలాగే సముద్రంలో ఫ్రెష్గా దొరుకుతున్నటువంటి 12 గంటల వరకు ఎవరైతే ఆర్డర్స్ పెడతారో ఆ 12 గంటల వరకు పెట్టిన ఫిష్ని ఇమీడియట్గా ప్రాసెస్ చేసి క్లీన్ చేసి ఇమీడియట్గా నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అందించడం అనేది డే క్యాచ్ యొక్క ప్లానింగ్ అండి. Okay, as of now processing unit అంతా ఆంధ్రాలో ఉంది, బట్ త్వరలో దీన్ని హైదరాబాద్లో కూడా స్టార్ట్ చేయాలని ప్లాన్తో ఉన్నాం. ఇది అక్కడ ప్రాసెసింగ్ యూనిట్లో చేసినటువంటి ఫిష్ అండి. ఇది.
మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం పెట్టిన సుజాత వినోద్ గారికి, అలాగే వేదిక పైన శాంతమ్మ గారికి, ముదిరాజు చిన్న గారికి, నవీన్ గౌడ్కి, అరుణ్ గౌడ్కి, మరి అధ్యక్ష వహించిన పీటర్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ రోజులో ఇలాంటి ఆలోచన రావడం, సౌకర్యంగా అందరూ కూడా అందించాలనే ఆలోచన రావడం చాలా సంతోషం. డైరెక్ట్గా ఎవరైతే వీటిని ఫిష్ని పెంపిన తర్వాత బ్రోకర్స్కి వెళ్ళిపోతాయి, మీడియేటర్స్ వచ్చి తీసుకొని కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. కానీ ఈ డే క్యాచ్ దాంట్లో అట్లా కాకుండా ఎవరైతే పెంపకం చేసిన చేపలని డైరెక్ట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వచ్చి మరి వాటిని నీట్గా ఫ్రెష్గా ఉన్న వాటిని ఫోన్ ద్వారా బుక్ చేసుకుంటే ఆన్లైన్లో పంపించడం అనేది చాలా మంచి పని. ఈరోజు ఏది కొనాలన్నా భయమవుతుంది, ఏది తినాలన్నా భయమవుతుంది. ఆరోగ్య విషయంలో అయితే ఎంత పైసా పెట్టినా ప్రాణానికి మాత్రం ముప్పే ఉన్నది. ఎందుకంటే నమ్మలేకపోతున్నాం అవి ఏ విధంగా పెంచి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నిన్ననే నేను ఒక వాట్సాప్లో గ్రూప్లో చూసిన, వంకాయకి ఇంజక్షన్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు ఇంజక్షన్? పెద్దగా కావాలని. 1 కేజీ కావాలంట. ఆ ఇంజక్షన్ ఇస్తే హాఫ్ కేజీ 1 కేజీ దాకా మరి వెయిట్ పెరుగుతుంది. అంటే బిజినెస్ పరంగానే చూస్తున్నారు కానీ పైసా సంపాదించాలని చూస్తున్నారు కానీ ప్రాణాలకు ఏమవుతుంది అనేది మాత్రం ఇప్పుడున్న సంస్థలో మరి ఆలోచన చేయట్లేదు. మరి వీళ్ళు ఇక్కడ చేపలంటే ఆరోగ్యానికి కూడా మంచి, మనందరికీ తెలుసు. విటమిన్ ఏ కావాలన్నా చేప తినాలి. చేప వల్ల మనకి కళ్ళు మరి చూపు కూడా మంచిగా అవుతుంది, స్కిన్ కూడా మంచి ఉపయోగం. మీ అందరికీ తెలుసు, హెయిర్ కానీ స్కిన్ కానీ కళ్ళకు కానీ మరి రకరకాల ఉపయోగాలు ఈ ఫిష్ తిన్న వల్ల వస్తుంది. అలాగే కొన్ని మెడిసిన్స్లో కూడా ఫిష్తో వచ్చే ఆయిల్ని ఉపయోగించి మన ఆరోగ్యానికి కూడా మరి అందించడం జరుగుతుంది. ఇలాంటి సమస్య ఇంకా కూడా చాలా ఏరియాలో రావాలి, మండలాల్లో కానీ ఊర్లలో కానీ. ఎందుకంటే అందరం ఆరోగ్యంగా ఉండాలి, అందరికి కూడా అవసరమే ఈరోజు ఉన్న పరిస్థితిలో. మరి ముందుగా వీళ్ళిద్దరికీ, వినోద్కి, సుజాతకి, మరి వినోద్ గారు ఏం చెప్పారంటే మా ప్రొప్రేటర్ సుజాత, అట్లా ధైర్యము అండ మరి మీరు ఇస్తేనే మేము ఈ అంటే 10 మంది నిలబడే శక్తి వస్తుంది. మీరు ఇవ్వకపోతే మేము నాలుగు గోడల మధ్యలో బందీగా ఉండాలి, భయంతో బతకాలి. మరి ఇట్లా ప్రోత్సహిస్తున్న తమ్ముళ్ళకి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెదగాలని మరి ప్రభుత్వం కూడా చూస్తుంది. ఇప్పుడు మొన్ననే పంచాయతీ ఎలక్షన్ అయిన 50-50 మేము కూడా భూమి ఆకాశంలో సగం సగం అని అట్లనే మాకు స్థానం ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. మరి ఈరోజు బిజినెస్లో తనకు వాటా, తన బాధ్యతగా తీసుకొని ముందుకెళ్తున్నందుకు మనమందరం కూడా ఉద్యోగాలు చేయాలి, సంసారాన్ని కూడా చక్కదిద్దే సత్తా మనలో ఉంది. మన ఆచార పద్ధతిలో అప్పటి నుంచి అట్లా వచ్చినాం కాబట్టి ఆ విధంగా ఇప్పుడు మార్పు వచ్చింది. కాబట్టి జనరల్గా చెప్పాలంటే ఈరోజు అత్త కోడలికి భయపడుతుంది, అవునా? కోడలు వస్తుందంటే అత్త కూడా భయం అవుతుంది. వాళ్ళు చెప్పింది వినాలి. గతంలో అత్త చెప్తే కోడలు విన్నది, మరి ఇప్పుడు కోడలు వచ్చిన తర్వాత అత్త చెప్పే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇన్ని రకాల మనం మార్పులు చేర్పులు చేసుకుంటున్నాం. ఆరోగ్యరీత్యా కూడా చాలా మార్పులు చేసుకోవాలి. దయచేసి ఫాస్ట్ ఫుడ్కు దూరం ఉందాం. దానివల్ల అనేక ఆరోగ్యాలు మనకు హాని కలిగించే పదార్థాలే ఉంటున్నాయి. మరి ఇట్లాంటి పిల్లలైతే మరి సాయంత్రం కాగానే మరి ఎంజాయ్ చేద్దాం, టేస్ట్ని ఆస్వాదిద్దామని పోతారు. టేస్ట్ కాదు అది, మనకు తెలియకుండానే మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ చెడిపోయే పరిస్థితులు ఉన్నాయి. దయచేసి మరి ఇట్లా మనకున్న మంచి ఫిష్ని తిందాం, మన టేస్ట్ మనమే ఆస్వాదిద్దాం. మన ఇంట్లో వండుకున్న తిండికి బయట హోటల్లో పోయి తిన్న దానికి చాలా తేడా ఉంటుంది. వాళ్ళు మసాలాలు వేస్తారు, ఆయిల్ కూడా ఏం వాడతారో కూడా తెలియదు. ఇక కొంతమంది డాక్టర్స్ కూడా చెప్తున్నారు, బాగా మరిగిన ఆయిల్ చేపలు మరి ఫ్రై చేసుకుంటాం, ఆ ఆయిల్ని మళ్ళీ మళ్ళీ కూడా ఫ్రై చేస్తూ 2-3 రోజులు కూడా అదే ఆయిల్ వాడుతుంటారు. దానివల్ల మనకు చాలా నష్టం జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి బయటది తినకుండా అసలు కరోనా చాలా గుణపాఠం నేర్పింది, అవును కదా? ప్రతిది కూడా ఇంట్లోనే వండుకున్నాం. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మరి రకరకాల వంటలు చేసుకొని రకరకాలుగా తిన్నాం. అప్పుడు ఏ హాస్పిటల్కి పోలే, సర్ది రాలే, జ్వరం రాలే, తలనొప్పి రాలే, కడుపు నొప్పి రాలే, చక్కగా తిన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం కరోనాలో. దానికి ఏంటి, మన ఇంటి ఫుడ్ మనం తిన్నాం కాబట్టి ఏ బాధ మనకు రాలేదు. దయచేసి ఇప్పుడు కూడా ఇలాంటి ఫిష్ని ఇలాంటి ఏర్పాటు చేసిన వీళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి అలాంటి వాటిని మనం తీసుకొని మన ఆరోగ్యాన్ని మన చేతులతోనే బాగు చేసుకుందామని తెలియజేస్తూ ఈ కార్యక్రమం పిలిచిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.